అవమానించినప్పుడు పోరాడాడు పోరాడారు. తెలుగుదేశం పార్టీ ఆఫీసు తగలబెట్టి మిమ్మల్ని జైల్లో పెడితే వీరోచితంగా పోరాడిన నా తమ్ముళ్ళని, నా కుటుంబ సభ్యుల్ని ఎప్పుడూ జీవితంలో మర్చిపోలేను. త్యాగాలు చేశారు, పోరాటాలు చేశారు. ఇప్పుడు వెంకట్రావు గారు వస్తే ప్రతి ఒక్కరూ ఒక క్రమశిక్షణ కలిగిన సైనికుడు మారిగా యుద్ధానికి సిద్ధమని ముందుకు పోతున్నారు. నేను అందుకనే హామీ ఇస్తున్నా, బ్రహ్మాండమైన మేనిఫెస్టో ఇచ్చాం, ఇంటింటికి తీసుకెళ్ళండి. ఒకరోజే టైం రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ఒక పక్క మీరు చెప్పాల్సింది ఆడబిడ్డలను ఆదుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రతి ఆడబిడ్డకు పదహైదు వందల రూపాయలు నెలకు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదేళ్లలో తొంభై వేల రూపాయలు ఇచ్చే బాధ్యత మాదని మీకు హామీ ఇస్తున్నా. వీళ్ళకే కాదు, తల్లికి వందనం కింద ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు చొప్పున ఇస్తామని మీకు హామీ ఇస్తున్నా. ఇంకో పక్క ధరలు పెరిగాయి. నేను అడుగుతున్నా, ఎవరైనా ఆనందంగా ఉన్నారా అని అడుగుతున్నా. పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగాయా లేదా? కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా? మద్యం ధర పెరిగిందా లేదా? పన్నులు పెరిగాయా లేదా? ఎన్నికల ముందు ముద్దులు, ఇప్పుడు పిడి గుద్దులు గుద్దే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకే నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా, మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మీకు ఇచ్చే బాధ్యత నాది. ఇంకో పక్క ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం. ఇక్కడి నుంచి విజయవాడకు పోవాలన్నా, పక్కన ఏలూరుకు పోవాలన్నా, మీరు పుట్టింటికి పోవాలన్నా దర్జాగా వెళ్ళమని మా ఆడబిడ్డలు కోరుతున్నా. ఏమి బేషిదాలు లేకుండా వెళ్ళండి, సురక్షితంగా తీసుకెళ్ళి మళ్ళా తీసుకొచ్చే బాధ్యత నాది, పవన్ కళ్యాణ్ గారిది అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా, ఈరోజు మీరు చూడండి, దోపిడీ రాజ్యం. మద్యంలో దోచేశారా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా.
ఇసుక పెద్ద ఎత్తున దోపిడీ జరిగిందా లేదని అడుగుతున్నా. పోలవరం కాలువలు నేను దొవ్వితే కాలువల్లో మట్టి దొంగిలిచ్చిన దొంగల్ని ఏమనాల తమ్ముళ్ళు అని అడుగుతున్నా. కొండల్ని తవ్వేశారు ఆన కొండలు, అవునా కాదా? భూ కబ్జాలు జరిగాయి, అవునా కాదా? తమ్ముళ్ళు, ఇప్పుడు కొత్తగా వచ్చాడు, మీ పట్టాదారు పాసు పుస్తకాల పైన కూడా జగన్ రెడ్డి గారి ఫోటో. నేను అడుగుతున్నా మిమ్మల్ని, భూమి మీద జగన్మోహన్ రెడ్డి భూమి మీదవునా కాదా? మీ భూమి పైన ఆయన ఫోటో ఏంటని అడుగుతున్నా. అందుకే హామీ ఇస్తున్నా, నేను వస్తానే. ఈరోజు ఈ ఫోటో చూడండి తమ్ముళ్ళు, ఎవడిచ్చాడు ఈ భూమి? జలగిచ్చాడా ఈ భూమి? మీ తాత ఇచ్చాడు, మీ తండ్రి ఇచ్చాడు, వారసత్వంగా వచ్చింది, అవునా కాదా? ఏం చేయమంటారు? చించేయాలి, చెత్తబుట్లో వేయాలి. నేను వస్తానే రెండో సంతకం పెట్టి ఈ చట్టాన్ని రద్దు చేస్తా. పట్టాదారు పాసు పుస్తకం మీద రాజముద్ర వేసి మళ్ళా మీకు ఇస్తా. తమిళలో రెండోది కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. వీళ్ళ అబ్బ సొత్తు మారిగా రేపు వీళ్ళ అధికారంలో ఉంటే మీ భూమి మీది కాదు, జలగ జగన్మోహన్ రెడ్డి అవుతుంది. బే ఏరియాలో ఒక కంపెనీ పెట్టుకొని బినామీ కంపెనీ మీ రికార్డ్స్ అంతా అందులో పెడతాడంట. మీకు ఇచ్చేది జిరాక్స్ కాపీ ఇస్తాడంట. అది ముడ్డులో పెట్టుకోవడానికి కూడా పనికిరాదు జిరాక్స్ కాపీ. ఏమనుకుంటున్నావు నువ్వు? నేను అడుగుతున్నా, ఒక ప్రైవేటు వ్యక్తిని పెడతానంట గుమస్తా అని. సజ్జల మాట్లాడుతున్నాడు గుమస్తా, సాక్షిలో గుమస్తా రాష్ట్రానికి ప్రభుత్వ సలహా.